Hi, hello, welcome to TeluguOne Cinema. నేను మీ యాంకర్ శరత్. రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ అంటే రాజమండ్రిలో ఒక ముగ్గురు సిస్టర్స్ ఉంటారు, అలేఖ్య, రమ్య అండ్ మోక్ష. సో వాళ్ళ ఏదైతే పికిల్స్ బిజినెస్ ఉంటుందో Alekhya Chitti Pickles అనేది చాలా వరకు కూడా, అంటే ఇన్ని రోజులు ఏంటంటే అది ఒక ఆన్లైన్ బిజినెస్ అనుకున్నారు అందరూ. ఆన్లైన్లో ఆర్డర్స్ ఇవ్వడం కానీ వాళ్ళ రిలేటివ్స్కి కానీ ఇలా తెలిసిన వాళ్ళకి వాళ్ళు ఒక బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే కొంచెం హై ప్రైజెస్ ఉన్నాయని అది ఎప్పటి నుంచో ఉంది. కానీ ఒక ఆడియో వల్ల ఏదైతే మీమర్స్కి కానీ ట్రోల్స్కి కానీ పేజెస్కి కానీ ఒక ఆడియో ఇవ్వడం వల్ల వాళ్ళ బిజినెసే టోటలీ కొలాప్స్ అయిపోయింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని ఇష్యూస్ అయితే అయ్యాయి. అండ్ వాళ్ళ రిలీజన్ గురించి, వాళ్ళ ఫాదర్ గురించి ఇలా చాలా టాపిక్స్ అయితే వచ్చాయన్నమాట. దానికి సంబంధించి ఒకే ఒక ఆడియో ఏంటంటే ఆ ఆడియోలో ఇంత పికిల్స్ నువ్వు ఎఫోర్డ్ చేయలేకపోతే నువ్వు ఏం చేయగలవు, ఇంకేం కొనగలవు అన్నట్టు ఒక తిడుతూ ఒక ఆడియో అయితే వచ్చింది. ఆ ఆడియో వల్ల టోటలీ వాళ్ళ బిజినెస్సే కొలాప్స్ అయింది. ఆ ముగ్గురు సిస్టర్స్ని ట్రోల్ చేయని వాళ్ళు లేరు, వాళ్ళ మీద వీడియోస్ చేయని వాళ్ళు లేరు, అసలు వాళ్ళ మీద షార్ట్స్ కానీ రీల్స్ కానీ చేయని వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గురించి ఒక టాపిక్ అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు Alekhya Chitti పికిల్స్కి సంబంధించి ఇప్పుడు ఇంకొక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఇన్ని రోజులు ఆ ఇష్యూ అయిపోయింది అని అనుకున్నారు అందరూ, కానీ వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అంటే కొంతమంది వాళ్ళలో కొంతమంది ఏమంటే ఇలా తప్పు జరిగిపోయిందని ఒక సిస్టర్ అయితే చెప్పింది. అండ్ వాళ్ళకి సపోర్టివ్గా కొంతమంది అయితే మాట్లాడడం జరిగింది. అండ్ ఇలా బూతులు తిడుతూ మీరు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కొంతమంది ట్రోల్స్ చేయడం కానీ ఇలా నెగిటివ్గా మాట్లాడడం కూడా చాలా వరకు జరిగింది. బట్ అయితే చాలా డ్యామేజ్ అయితే వాళ్ళకి జరిగిపోయింది. సో ఇప్పుడు ఎవరు కూడా Alekhya Chitti Pickles అంటే కూడా ఎవరు నమ్మరు, ఎవరు కొనే పరిస్థితి కూడా లేదు. డెఫినెట్లీ అదొక లాస్ అనమాట. అంటే ఒక 11 months business వాళ్ళకి చాలా బాగా జరిగింది. బట్ ఇప్పుడు ఆ ఒక ఆడియో వల్ల అంటే ఎంతమందిని తిట్టారనేది మనకైతే క్లారిటీ లేదు, కానీ ఒక ఆడియో వల్ల ఇదంతా జరిగిందనమాట. ఒక చిన్న కొలాప్స్ అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ Alekhya Chitti Pickles ఫర్దర్గా ఏం చేస్తారు, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడే జస్ట్ ఒక అప్డేట్ అయితే పెట్టడం జరిగిందనమాట. Ramya Moksha Pickles అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారని చెప్పి అయితే ఒక వీడియో అయితే వచ్చింది. అంటే ఇప్పుడు Alekhya Chitti Pickles అయితే ఇన్ని రోజులు వాళ్ళు ఏర్పరచుకున్న ట్రస్ట్ కానీ, వాళ్ళ బిజినెస్ కానీ, రిలేటివ్స్ దగ్గర కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానీ, బయట ఎవరైతే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకొని కొంటున్న వాళ్ళందరికీ Alekhya Chitti Pickles అంటే ట్రస్ట్ పోయింది. సో ఇప్పుడు ఎవరు కూడా Alekhya Chitti Pickles అంటే కొనే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఎందుకంటే అంత డ్యామేజ్ జరిగింది. ఈవెన్ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొనే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు దీనికి ఒక అప్డేట్ అనుకోవచ్చో, లేదా ఒక చేంజ్ వర్షన్ అనుకోవచ్చో, లేదా 2.0 అనుకోవచ్చో, Ramya Moksha Pickles అని చెప్పి స్టార్ట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యారనమాట. మేబీ అంటే ఇది ఇప్పుడు ఇంతకుముందు జరిగినట్టు జరగకుండా చేసుకుంటే వాళ్ళకు కూడా మంచిదే. అంతేకాకుండా ఎవరిని కూడా అఫెండ్ చేయకుండా, ఎవరిని కూడా కమెంట్ చేయకుండా, ఎవరికి కూడా నెగిటివ్గా తిట్టడం కానీ ఇలాంటివి ఏవి చేయకుండా మన పాటికి మనం ఒక బిజినెస్ చేసుకుంటే డెఫినెట్లీ ఎవరైనా ఆదరిస్తారు. అలానే Alekhya Chitti పికిల్స్ని చాలామంది ఆదరించారు, కొన్నారు, ఆన్లైన్లో సేల్స్ అవన్నీ బాగా జరిగాయి. ఒక 11 months మంచిగా బిజినెస్ జరిగింది. కానీ ఇప్పుడు సేమ్ అలాంటి మిస్టేక్ జరగకుండా, అంటే ఎవరిని తిట్టకుండా డెఫినెట్లీ వాళ్ళు బిజినెస్ చేసుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఈ Ramya Moksha Pickles అని పెట్టుకున్న ఈ పేరు కానీ, నెక్స్ట్ దీనికి సంబంధించిన బిజినెస్ కానీ మంచిగా రన్ అవుతుంది. లేదు దీంట్లో కూడా ఏమన్నా మిస్టేక్స్ జరిగితే మాత్రం ఇంకా అది మన తెలిసిందే కదా, మనం ఎంత ఆడియన్స్ అనేవాళ్ళు, ఫ్యాన్స్ అనేవాళ్ళు, ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలా హై స్టేజ్కి తీసుకెళ్తారు. లేదా ఒక చిన్న మిస్టేక్ ఏదైనా జరిగితే డెఫినెట్లీ వాళ్ళే అంత లో స్టేజ్కి తీసుకురావడానికి వాళ్ళే ట్రై చేస్తారు. సో ఇప్పుడు ఏదైతే రమ్య మోక్ష పికిల్స్ అని మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో దానికి అంటే ఇంతకుముందు ఏదైతే మిస్టేక్స్ జరిగాయో అలాంటివి ఏవి జరగకుండా మీరు ప్లాన్ చేసుకోవాలి. అంతేకాకుండా వీడియోలో మెన్షన్ చేసినట్టుంది, అంటే ఒక పర్సన్ని హైర్ చేసుకుంటాము, కాల్స్ అన్నీ మాట్లాడడానికి, కాల్స్ అన్నీ ఆర్డర్స్ అన్నీ తీసుకోవడానికి, రిసీవ్ చేసుకోవడానికి వీటికి సపరేట్గా స్టాఫ్ని పెట్టుకుంటామనే ఒక అప్డేట్ కూడా అయితే ఉంది. సో మొత్తానికి అంటే Alekhya Chitti Pickles అనేది ఆ నేమ్, ఆ చాప్టర్ అయితే ఇంకా ముగిసినట్టే అనుకోవచ్చు. దానికి సంబంధించిన డిస్కషన్స్ కానీ, ట్రోల్స్ కానీ, అసలు వాళ్ళ ఫ్యామిలీ పూర్తిగా అఫెండ్ అవ్వడం కానీ, అండ్ వాళ్ళ ఫాదర్ గురించి కానీ, అండ్ తను ఆ అమ్మాయి కూడా హాస్పిటలైజ్ అవ్వడం కానీ, ఇలా ఆ ఇన్సిడెంట్స్ అన్నీ చూసుకుంటే వాళ్ళ క్యాస్ట్ గురించి, రిలీజన్ గురించి అసలు టోటల్లీ కంప్లీట్గా అంటే దాంట్లో ఒక అమ్మాయికి మ్యారేజ్ కూడా అయ్యింది, తన మీద కూడా చాలా ట్రోల్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే ఎంత చేసినప్పటికీ కొంతమంది వర్షన్ అయితే ఇలా తిట్టడం కరెక్ట్ కాదు అని, కొంతమంది వర్షన్ అయితే ఇలా ఎందుకు చేస్తారు అని చెప్పి, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళ వర్షన్ ఏంటంటే పోన్లే అమ్మాయిలు కదా సారీ చెప్పారు అని చెప్పి వదిలేయచ్చు కదా అని, ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి అనమాట దానికి సంబంధించి. సో మొత్తానికైతే Alekhya Chitti Pickles అనే ఒక ఆ బ్రాండ్ కానీ ఆ చాప్టర్ కానీ ఇంకా ముగిసినట్టే. సో ఇప్పుడు నెక్స్ట్ రమ్య మోక్ష పికిల్స్ తోటి రాబోతున్నారు. సో ఇది ఎలా ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది అనమాట. రాజమండ్రి అయినప్పటికీ చాలామందికి తెలిసినప్పటికీ కూడా ఎవరు కూడా అంత ఇన్వాల్వ్ అవ్వలేదు. జస్ట్ ఓకే ఆన్లైన్లో జరిగింది ఇదంతా, ఒక దీనికి సంబంధించిన ఇన్సిడెంట్ గురించి అందరూ మాట్లాడుకున్నారు. బట్ ఇప్పుడు రమ్య మోక్ష పికిల్స్ వీళ్ళు ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత మంచిది. అండ్ అంతేకాకుండా నిజంగా ఒకవేళ వాళ్ళ టేస్ట్ కానీ నచ్చితే, లేదా ఇంకా ఏదైనా వాళ్ళ బిజినెస్ కనుక మంచిగా ఉంటే డెఫినెట్లీ ఎవరైనా ఆదరిస్తారు. అంటే ఎవరికైతే అవైలబిలిటీలో ఉంటారో, ఎవరైతే కొనుక్కోవాలనుకున్నారో డెఫినెట్లీ వాళ్ళు కొనుక్కుంటారు. సో పేరు మారినంత మాత్రాన టేస్ట్ మారదు. అండ్ ఇంకోటి, పేరు మార్చుకున్నప్పుడు మన అంటే ఇంతకుముందు ఏదైతే జరిగిందో మనం ఆ ఇన్సిడెంట్స్ అనేవి జరగకుండా, రిపీట్ అవ్వకుండా మనం జాగ్రత్త పడాలి. సో మీలో అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు Alekhya Chitti Pickles కి అంటే ఆ జరిగిన ఇన్సిడెంట్ అంతా గుర్తుంది కాబట్టి మీకు, సో ఇప్పుడు రమ్య మోక్ష పికిల్స్ని మీరు అంటే ఇప్పుడు కొత్తగా వాళ్ళు మళ్ళీ వాళ్ళ తప్పు తెలుసుకొని కొత్తగా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీలో ఎంతమంది ఇప్పుడు దీన్ని ఆదరిద్దాం అనుకుంటున్నారు? లేదు ఒకవేళ ఆదరించాలి అని అనుకుంటే మీకు అంటే ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ ఎలాంటివి జరగకూడదు అనేది మీ ఒపీనియన్ కూడా ఈ వీడియోలో కింద కమెంట్లో మెన్షన్ చేయండి. డెఫినెట్లీ అంటే మిస్టేక్స్ అందరూ చేస్తూ ఉంటారు, అది కూడా జరిగిన మిస్టేకే కాబట్టి సో ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకొని ఇంకొక కొత్తగా మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రైజెస్ గురించో లేకపోతే ఇంకా నెక్స్ట్ వాళ్ళ బిజినెస్ గురించో ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఆఫెన్స్ ఏం వద్దు. జస్ట్ వాళ్ళ అంటే వాళ్ళు కూడా ఏదో ఒక మంచి బిజినెస్ చేసుకొని మంచిగా సంపాదించుకోవాలి, ఎవరైనా కష్టపడాలని అనుకుంటాం కాబట్టి మీరు రమ్య మోక్ష పికిల్స్ ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది, మీరు సపోర్ట్ చేయాలంటే మీరు అంటే ఎలాంటి టిప్స్ వాళ్ళకి చెప్తారనేది ఈ వీడియోలో మెన్షన్ చేయండి. జస్ట్ ఇది ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో అంతే. అంటే వాళ్ళకి జరిగిన డ్యామేజ్ అయితే ఎవరు తీసుకురాలేరు, దాన్ని ఇప్పుడు ఎవరు పూడ్చలేరు కాబట్టి వాళ్ళే ముగ్గురు అక్క చెల్లెలు మళ్ళీ కష్టపడి వాళ్ళ బిజినెస్ అయితే చేసుకుందాం అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇది నేను ప్రమోషనల్ వీడియో కాదు, జస్ట్ ఇంతకుముందు జరిగిన మిస్టేక్ మళ్ళీ జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. This is Sharath signing off from Telugu.